హాయ్ అండి, నమస్తే. Welcome to Suni's cooking world. ఈరోజు వీడియోలో చికెన్ దమ్ బిర్యానీ ఇంట్లోనే ఈజీగా, టేస్టీగా, ముక్క చాలా సాఫ్ట్గా, అన్నం ఒక్క మెతుకు కూడా విరగకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక్కసారి ఇంట్లో మీరు కూడా ఇలా చేసుకోండి. ఇంకా అసలు బయట బిర్యానీ జోలికి పోరు, ప్రతిసారి మీరు కూడా ఇంట్లోనే చేసుకుంటారు, అంత బాగుండిద్ది. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మందపాటి బిర్యానీ గిన్నె తీసుకొని రెండు స్టార్ పువ్వులు, మూడు యాలకులు, నాలుగు లవంగాలు, రెండించుల చెక్క, రెండు బిర్యానీ ఆకులు, రెండు మరాఠీ మొగ్గలు, ఒక అనాస పువ్వు, ఒక స్పూన్ షాజీరా, ఒకటి పావు స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ మామూలు కారము, ఒక స్పూన్ మసాలా కారము వేసుకొని తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద. ఇది బాగా ఫ్రెష్గా నూరుకోండి, అప్పటికప్పుడు బిర్యానీ చాలా బాగుండిద్ది. తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఒక గుప్పెడు వేసుకొని, కొద్దిగా ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని, ఒక స్పూన్ ధనియాల పొడి, వేయించిన జీలకర్ర పొడి ఒక స్పూను, ఒక స్పూన్ గరం మసాలా పొడి, రెండు టేబుల్ స్పూన్ల కమ్మటి పెరుగు వేసుకోండి, చాలా బాగుండిద్ది. రెండు పచ్చిమిర్చి, ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా వేసేసుకొని ఇలా అంతా కలిపేసుకోండి. దీనికోసం ముందుగా ముప్పావు కేజీ బిర్యానీ కట్ చికెన్ తీసుకొని ఒక అరగంట సేపు ఉప్పు నీళ్ళల్లో నానబెట్టి కడిగి తీసి పక్కన పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేసుకొని ఒక నిమ్మకాయ జ్యూస్ పిండుకొని బాగా ఆ మసాలా అంతా చికెన్కి పట్టేలాగా ఒక పది నిమిషాల పాటు బాగా కలిపేసేయాలి. తర్వాత మనం ఉల్లిపాయలు వేయించుకోగా మిగిలిన ఆయిల్ ఉంది కదా, అదంతా పోసేసుకొని మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాల పాటు బాగా కలిపేసేసుకొని ఒకసారి సాల్ట్ చూసుకొని, సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ కొంచెం వేసుకొని ఒక ఫ్రిడ్జ్ మూత పెట్టేసుకొని నాలుగైదు గంటల సేపు ఫ్రిడ్జ్లో నానబెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని నాలుగు కప్పుల బాస్మతి రైసు, ఇది రైస్ కుక్కర్లో ఇస్తారండి కప్పు, ఎంత బాగా తినగలిగే వాళ్ళైనా ఒక కప్పు రైస్ తింటారు. అందుకోసం నేను నలుగురికి చేస్తున్నాను. నాలుగు కప్పుల రైస్ తీసుకొని బాగా రెండు మూడు సార్లు కడిగేసి ఆ నీళ్ళన్నీ వంపేసి మళ్ళీ మంచినీళ్ళు పోసేసి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు మామూలుగా ఇంకో గిన్నె తీసుకొని ఒక మూడున్నర లీటరు వాటర్ పోసుకొని అందులో మళ్ళీ మసాలాలన్నీ బిర్యానీ ఆకు, మూడు యాలకులు, చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ, కొద్దిగా మిరియాలు, షాజీరా, అనాస పువ్వు, స్టార్ పువ్వు అన్నీ వేసుకొని రెండు మూడు పచ్చిమిర్చి ఇలా చీల్చుకొని వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసుకొని ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా రెండు వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక నిమ్మకాయ కూడా పిండేసుకొని ఇవన్నీ కలిపేసి బాగా స్టవ్ మీద పెట్టి నీళ్ళని బాగా తెరలగాగనివ్వాలి. నీళ్ళు బాగా ఇలా తెరలగాగిన తర్వాత మనం అరగంట సేపు నానబెట్టుకున్న రైస్ని నీళ్ళన్నీ వంపేసుకొని ఇలా తీసి ఈ వాటర్లో వేసుకొని ఉడకనివ్వాలి. ఇలా బాగా కలుపుతూ ఒక స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోండి. అప్పుడే బియ్యం మెతుకు మెతుకు తగలకుండా ఉండిద్ది. ఒక టీ గ్లాసు ఈ ఎసరు తీసి పక్కన పెట్టుకున్నాను నేను. ఇలా కలుపుతూ చూసుకుంటూ ఉడకనివ్వండి. ఒకసారి ఉప్పు చూసుకోండి. నీళ్ళు కొంచెం ఉప్పుగా ఉంటే అది రైస్కి సరిపోతుంది. ఇలా తుంచి చూస్తే అన్నం అర్థమైద్ది ఉడికింది లేనిది విరిగిపోద్ది. ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా ఒక జాలి గంటితోటి ముందుగా మనం కలిపి పెట్టుకున్న చికెన్లో పల్చగా లేయర్ లాగా ఇదంతా ఈ రైస్ అంతా వేసేసుకోవాలి. వాటర్ ఏమీ వేయకుండా ఓన్లీ రైస్ వరకు తీసుకొని మొత్తం వేసేసుకోవాలి. ఇలా అంతా పల్చగా పరిచేసుకున్న తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ వేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీడిపప్పు కూడా వేయించుకొని వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా కొద్దిగా వేసుకొని ఒక స్పూన్ బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఫుడ్ కలరు, నేను కొంచెం పాలల్లో ఫుడ్ కలర్ వేసి వేస్తున్నాను. మీరు కుంకుమ పువ్వు అయినా వేసుకోవచ్చు, లేదంటే పాలల్లో కొద్దిగా పసుపు వేసి అదైనా వేసుకోవచ్చు. తర్వాత రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకొని ఇందాక మనం తీసి పక్కన పెట్టుకున్న ఎసరు ఉంటాయి కదా, గిన్నె అంచుల వైపులా ఒక టీ గ్లాసు చుట్టూ పోసేసుకొని ఇలా ఈ ఫాయిల్ పేపరు పెట్టేసుకోవాలి. ఇది ఇది మీ దగ్గర లేకపోతే మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ ఆ గిన్నె అంచులు వెంబడి ముద్దలా కలిపేసుకొని పెట్టేసుకొని మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసుకొని ఆవిరి బయటికి పోకుండా ఏదైనా బరువు లాంటిది పెట్టేసుకోండి. నేను ఇలా బరువు పెట్టేశాను, రోలు ఉంటే రోలు పెట్టేశాను. ఒక పదిహేను నిమిషాలకి ఇలా చికెన్ మంచి ఫ్లేవర్ తోటి ఆవిరి బయటకు వస్తుంది. అప్పటి వరకు పదిహేను నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించండి. తర్వాత ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించి తర్వాత ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక అరగంట పాటు వదిలేసేయండి. అరగంట తర్వాత ఇలా మూత తీసి ఈ కవర్ పక్కన పడేసి కింద నుంచి పై వరకు అన్నం విరగకుండా చూడండి ఎంత చక్కగా ఉడికిందో. మెతుకు మెతుకు తగలకుండా పువ్వులా విచ్చుకుంది అన్నం బాగా. ఇలా అంతా కింద నుంచి పై వరకు కలిపేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెరుగు చట్నీతో తింటుంటే ఎంత బాగుండిద్దో. ముక్క చూడండి చాలా సాఫ్ట్గా ఉంది. నేను ఒక నాలుగైదు గంటల సేపు చికెన్ని కలిపి ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, అందుకోసమని ముక్క చాలా జ్యూసీగా సాఫ్ట్గా ఉంది. ఇలా చేసుకోండి, చాలా బాగుండిద్దండి. ఇంట్లో మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. Thank you for watching. ఈ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.